హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో వాలంటీర్లపై ఎలక్షన్ కమిషనర్ ఆంక్షలు విధిస్తూ వస్తుండగా తాజాగా పెన్షన్ల పంపిణీ నుంచి వాలంటీర్లను అయితే తొలగించడం జరిగింది. పూర్తిగా వాలంటీర్లు ఈ యొక్క పెన్షన్ పంపిణీలో పాల్గొనవద్దని, వారికి సంబంధించిన అన్ని రకాల డివైజులను సంబంధిత అధికారులకు హ్యాండ్ ఓవర్ చేయాలని తాజాగా అయితే విడుదల చేయగా, ఈ రోజున మరొక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషనర్ ఆదేశాల మేరకు ఇక మీదట రేషన్ పంపిణీ నుంచి కూడా వీరిని పూర్తిగా తొలగించాలని దీనికి సంబంధించిన సర్క్యులర్ అయితే జారీ చేయడం జరిగింది. పీడిఎస్ కి సంబంధించి ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉందో, అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే 2024 4 నెల 1వ తేదీ నుంచి ఈ యొక్క ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయ్యేంత వరకు వాలంటీర్లకు ఈ యొక్క రేషన్ కి సంబంధించిన డ్యూటీలు వేయకూడదని, అలాగే ఎండియు వాహనానికి సంబంధించిన అంటే రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డ్రైవర్లు కూడా వీరికి సంబంధించి పిలవద్దని సమాచారం అయితే అందజేయడం జరిగింది. ఎవరైనా సరే పిలిచినా లేదా ఎవరైనా సరే అవకతవకలు పాల్పడినట్లయితే వారి మీద తగిన చర్యలు తీసుకున్నట్లు కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. పూర్తిగా ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించి ఈ యొక్క రేషన్ డెలివరీ నుంచి పూర్తిగా వారిని తొలగిస్తున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా వీరికి సంబంధించి ఎవరి ద్వారా ఈ యొక్క రేషన్ సరుకులు పంపిణీ చేయాలంటే తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం వాలంటీర్లను పూర్తిగా తొలగించగా వాలంటీర్ల స్థానంలో వీఆర్ఓలను మ్యాపింగ్ చేయాలన్న సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. ఎవరైతే వీఆర్ఓలు ఉన్నారో వారి ద్వారా ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీ అయితే చేయబడుతుంది. అలాగే రేషన్ పంపిణీకి సంబంధించి ఎవరిని వీరు పిలవకూడదని కూడా ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరిగింది. నేటి నుంచి ఈ యొక్క ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయ్యేంత వరకు పూర్తిగా వాలంటీర్లను అయితే తొలగించడం జరిగింది. సంబంధిత ఐరిస్ యంత్రాలు ఏవైతే ఉన్నాయో అంటే బయోమెట్రిక్ సంబంధించి ఏదైతే ఉన్నాయో వాటి ద్వారా రేషన్ సరుకుల పంపిణీ అనేది ప్రస్తుతం పంపిణీ అనేది చేస్తుండగా, ఇందులో భాగంగా రేషన్ కార్డుల ద్వారా కూడా ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీ చేయకూడదని, వారికి సంబంధించిన ఆధార్ నంబర్ ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేయాలని అయితే తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి రేషన్ కార్డు మీద ముఖ్యమంత్రి గారి ఫోటో అనేది ఉన్న కారణంగా ఎలక్షన్ సంబంధించి ఈ యొక్క ఎన్నికల కోడ్కి ఉల్లంఘించినట్లు అవుతుందని, వారికి సంబంధించిన రేషన్ కార్డు నంబర్ ద్వారా కానీ లేదా ఆధార్ నంబర్ ద్వారా ఎలక్షన్ పూర్తి అనేది అయ్యేంత వరకు వారికి సంబంధించిన రేషన్ సరుకులు పంపిణీ చేయాలని ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పూర్తిగా వాలంటీర్లను ఈ యొక్క రేషన్ పంపిణీకి సంబంధించి కూడా తొలగిస్తున్నట్లు, వీరిని ఎవరు పిలవద్దని కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే పిలిచినా లేదా వారి మీద ఏదైనా సరే ఈ యొక్క రేషన్ డెలివరీలో పాల్గొన్నట్లయితే వారి మీద తగిన చర్యలు తీసుకోబడుతున్నట్లు ఎలక్షన్ కమిషన్ తాజాగా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.